Audio Jungle.
మనం చేయాలనుకున్నాం, గవర్నర్ గారు లేక పోస్ట్ పోన్ అయింది. అయిపోయినాక ప్రమాణం చేశాక మాకు క్లియర్గా గైడెన్స్ వస్తుంది. ప్రైవేట్ ఈవెన్ ముఖ్యమంత్రి కానీ ఎవరు ప్రమాణం చేయలేదు, అసెంబ్లీ పోలేదు. అసెంబ్లీలో ఇవన్నీ కూడా రెజల్యూషన్ పాస్ చేసి మా అమెండ్మెంట్స్, మా విధానాలు పాస్ చేసి నేను కూడా ఈ నెలాఖరులో మనకు విధానాలు వస్తాయి.
సరే, డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా ఓల్డ్గా ఉంది. దీన్ని ఏమైనా మళ్ళీ ఒక అండర్ డ్రైనేజ్గా ఏమైనా ఏర్పాటు చేస్తారా?
నేను ప్రయత్నం చేస్తాను. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది. వీలైతే సెంట్రల్ గవర్నమెంట్లో టూ మామూలుగా మున్సిపాలిటీస్లో రెండు డ్రింకింగ్ పర్పస్, తర్వాత డ్రైనేజ్ పర్పస్ బట్టి ఇంపార్టెన్స్ ఇస్తారు. అది కూడా పాపులేషన్ బట్టి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. వీలైతే ఇప్పుడు నేను ఢిల్లీ ఒకప్పుడు ఢిల్లీకి వెళ్ళి వచ్చి మీకు స్పెషల్లీ డౌన్ కావాల్సిన నీరు కానివ్వండి, ఎక్స్ట్రా ఫండ్స్ కోసం ట్రై చేస్తాను. మెయిన్గా డ్రైన్ కావాలి, అండర్ గ్రౌండ్ డ్రైన్ పెట్టి బెటర్ చేస్తాను, ఎస్టిమేట్ చేయిస్తాను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం చేసి అది బెటర్, అండర్ గ్రౌండ్ బెటర్ కదా. నేను రేపు మా వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, కమిషనర్ లేరు, కమిషనర్ పేరంట, వాళ్ళు పిలిపించి అండర్ గ్రౌండ్ కూడా ఎస్టిమేట్ వేయిస్తాను.
అదే సార్.
వీలైతే రేపు నెక్స్ట్ బడ్జెట్ లోపల, బడ్జెట్ మనం అయిపోయింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ లోపల అంటే అలికేషన్ చేస్తారు. కొత్త గవర్నమెంట్ కాబట్టి, ఢిల్లీ కొత్త గవర్నమెంట్ కాబట్టి ఫండ్స్ అలికేషన్ కాలే, ఇంకా వాళ్ళు కూడా ప్రమోషన్ చేయలేదు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నేను కూడా మా మున్సిపల్ కమిషనర్కు, మా వైస్ చైర్మన్కి చెప్పి underground drainage first priority underground drainage, అది 70 లక్షలు కానీ 80 కోట్లు కానీ తప్పకుండా నేను పరండి తీసుకొస్తాను. కానీ అప్పుడే వీళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాను. సమస్య తీర్చాలి. ప్రజలు రేపొద్దున మళ్ళీ నాకు ఓటేస్తట్లు నేను ఏర్పాటు చేసుకోవాలి నమ్మకం.
వాటిలో కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు సార్. అవి ఏమొచ్చినాయని
మీ దృష్టికి ఏమొచ్చినాయి సార్ వార్డులలో?
ఈరోజు రెండో రోజు ప్రతి వారం తిరుగుతాను.
ఈరోజు? అదే కొన్ని రోడ్డు సమస్యలు, కాలువ సమస్యలు.
ప్రతి వారం తిరుగుతాను. నేను డోన్ ఉంటే ఒక వారం డోను, ఒక వారం బెంచర్లో, ఒక వారం ఫ్యామిలీ, ఒక డేట్ ఫిక్స్ చేసి తర్వాత సాయంత్రం పూట విలేజ్కి వెళ్తాను. ప్రతిరోజు 1-2 వేలు టచ్ చేస్తాను. పొద్దుపూట వారం తిరుగుతాను. నేను ఫ్రీ ఉన్నప్పుడు సాయంత్రం పూట ప్రతి ఎలక్షన్తో ఎలాగ తిరిగి అన్ని ఊర్లు అన్నీ తిరుగుతాం. తిరిగి ప్రజల్లో కూర్చోబెట్టి ఎక్కడ సెంటర్ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని తప్పకుండా పరిష్కారం చేస్తాం. మమ్మల్ని నమ్మి తెలుగుదేశం పార్టీని మా కోటగుట్ట నమ్మి ఓడిసి కాబట్టి తప్పకుండా వాళ్ళని న్యాయం చేయడానికి నేను విషయం ముందు అన్ని బయటకు వస్తాను. ఇది రెండో రోజు. సో చాలా సమస్యలు చెప్తారు, రోడ్లు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, రకరకాల సమస్యలు, ఫిజికల్ హ్యాండిక్యాప్ కానివ్వండి, ఇంకా ఇంకా వాళ్ళు ఉపయోగించే సమస్యలు వస్తాయి. తప్పకుండా చేతంత వరకు 99% ఆ సమస్యలు పెద్ద సమస్య కాదు. డ్రైన్, రోడ్స్, కొలాయి పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఇంటింటి కొలాయి స్కీమ్ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది మాకు. అంటే తప్పకుండా పింఛన్స్ కానీ పింఛన్స్ కూడా ఇస్తున్నాం, ఇంట్లో పట్టాలు కానివ్వండి అన్నీ వస్తాం.
ఈ మధ్యకాలం
నిజమైన ఎవరైతే గుర్తించి మీద వాళ్ళు గుర్తించి వాళ్ళకి తప్పకుండా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఎవరికి తినలేవు ఇచ్చి తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ మీద ఫస్ట్ పూరెస్ట్ పూర్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇచ్చి అంచెలంచెలుగా అంతా కాపాడతాం. ఫస్ట్ పూరెస్ట్ పూర్ చేసి అంచెలంచెలుగా కాపాడతాం. ముఖ్యంగా రోడ్లు అలాగే మొత్తం చేస్తాం. తప్పకుండా ప్రజల్లో నన్ను నమ్మిక కాబట్టి నేను అందుకోసం నేను భారతపోతాను, తప్పకుండా న్యాయం చేస్తాను. డోన్లో ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. ఓకే.
మున్సిపాలిటీ వాటర్ నీరు మురుగుగా వస్తుంది అని ప్రతి చోట కూడా చెప్తున్నారు. దీనిపైన
ఇప్పుడు నేను మొన్న ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వేశాను. మొత్తం నేను గోరకల్ నుండి పొద్దున పోసాను. ఇందులో గత ప్రభుత్వంలో కొన్ని తప్పులు చేసింది. ఇంకా మనకు 5,000 టన్నుల పైప్ రావాలి.
అవును.
అది కూడా నేను ఈఎన్సీతో మాట్లాడాను. మొత్తం నెలకు 1500 ఇస్తున్నాడు. అట్లా 3 నెలలు కూడా మనకు కావాల్సిన 5,000 టన్నుల పైప్ వస్తుంది. నేను కూడా జనవరి కల్లా డోన్ కానీ పేపర్లు కానీ పల్లెలు కానీ ఇంటింటి కొనే భాగంగా జనవరి ఫస్ట్ సెకండ్ వీక్లో తప్పకుండా డోన్ కాన్స్టిట్యున్సీలో అన్నీ కూడా నిలిచే కార్యక్రమం చేపట్టాం. దాని విధంగా నేను మళ్ళీ ఒకసారి ఈఎన్సీ పిలిపించి ఈఎన్సీ మాట్లాడి, నేను రేపు విజయవాడ పోయినప్పుడు మాట్లాడి, డబ్బు ఇబ్బంది ఉంటే కనీసం మున్సిపల్ మినిస్టర్ మాట్లాడేదా మున్సిపల్ మాట్లాడి ఈ పెండింగ్ ప్రాజెక్ట్ అది నీటి ప్రాజెక్టు కోసం తప్పకుండా చేసి అది తొందరగా కంప్లీట్ చేస్తాను. జనవరిలో కంప్లీట్ చేస్తాను. తర్వాత బస్సెస్ మామూలుగా బస్సెస్ కానీ రకరకాల సమస్య పింఛన్ కానివ్వండి, ఇల్లు కానీ అవన్నీ కూడా వన్ బై వన్ పోతుంది. ముఖ్యంగా డోనానికి అండర్ గ్రౌండ్ ట్రై చేస్తాను. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి అండర్ గ్రౌండ్ ట్రై చేస్తాను.
ఇంకోటి సార్, సిటీ టౌన్లో కూడా ట్రాఫిక్ సమస్యలు ఎక్కువైపోయినాయి. దీనిపైన
అలా కానీ ఇంకా గవర్నమెంట్ ఇంకా ఫామ్ కాలేదు, పాలసీస్ రాలేదు. ఇంకా మేము కూడా ఎమ్మెల్యే ప్రమాణ చేయలేదు, ఎవరు ప్రమాణ చేయలేదు.
అవును
ఇంకా ఎమ్మెల్యే అసెంబ్లీలో చేసినాక దాని విధానాల గురించి మాట్లాడతాం.
సార్.
మేము పాత గవర్నమెంట్ ఇంకా కొత్త గవర్నమెంట్ ఛార్జ్ తీసుకోలేదు. ఇంకా అసెంబ్లీలో అడుగుపెట్టలేదు ఎంతవరకు. అడుగుపెట్టాక అసెంబ్లీలో డిస్కస్ చేయాలి. అసెంబ్లీ డిస్కస్ చేశాక పాలసీ వస్తుంది అప్పుడు మనం మాట్లాడదు. ఇప్పుడు మీరు ఏమడిగినా అది జవాబు ఉండదు. పాలసీ రావాలి కానీ మా విధానాలు అసెంబ్లీ మొదలైతే ఒక మేనిఫెస్టో మనకు అంటే విధానాలు మనకు వస్తాయి. ఏమేమి కార్యక్రమం చేయాలి, ఏం చేయాలి, మొత్తం ఒక విధానం వస్తే అప్పుడు మాట్లాడతాను. ఇప్పుడేం మాట్లాడలేదు మనకు. కానీ తప్పకుండా సమస్య పరిష్కారం చేస్తాం, అందులో రోటం లేదు. డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, ఇవన్నీ తప్పకుండా నేను poorest poor, starting with poorest poor చేసి అది చెలచెలగా కొన్ని కుటుంబాల్లో బాగా పోయినారు, కొంతమంది వాళ్ళు అట్లా రకరకాలుగా సమస్య కాబట్టి తప్పకుండా తీస్తాం. టైం ఉంది ఇంకా, ఇప్పుడు ఇంకా ముందు ఇది ఆరంభం. కాబట్టి తప్పకుండా నా ప్రజలు నేను ఇబ్బంది లేకుండా నాకు బాధ్యత ఉంది. బాధ్యత నాకు ఓటేసా కాబట్టి తప్పకుండా వాళ్ళ కష్టాల్లో ఇక ముందు ముందు సంవత్సరం వస్తే సమస్య పోవాలి. నా ప్లాన్ అది. ఎక్కడ నా టౌన్లో ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వరు. చిన్న చిన్న కంప్లైంట్స్ కాదు, మేజర్ కాదు. తాగునీరు, రోడ్స్, డ్రైనేజ్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను. ఇండ్లు, పింఛన్లు అవన్నీ కంప్లైంట్ రాకుండా చూసుకుంటా. అది బాధ్యత. ఆ ప్రజల నమ్మకం ఉంది, నేను నమ్మినాను కాబట్టి వాళ్ళ నా నమ్మకాన్ని వృధా చేయకుండా వాళ్ళలో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ తప్పకుండా రాబోయే కాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను కాపాడుతాను. నా మీద నమ్మకంతో నన్ను గెలిపించారు. గెలిపించిన మాత్రం నా బాధ్యత ఇంకా పూర్తి కాలేదు. ఈ నగరం కానీ అన్ని ఊళ్ళో పోతాను, అన్ని గ్రామాలకు, అన్ని విధంగా పోతాను. లోన్ ఉన్నప్పుడు ప్రతి వార్డు, ప్రతి ఇల్లు, ప్రతి ఊరు పోతాను. పోయి గ్రామ సమస్య కానివ్వండి, వీధి సమస్య కానివ్వండి, ఇక్కడ ఎక్కువ drainage system, roads, illegal constructions ఉన్నాయి. అని అంటే రోడ్డు అడ్డంగా కొంత కట్టారు. మెరుగ్గా నీళ్ళు కొన్ని కుళాయిల్లో నీళ్ళు అసలు రావట్లేదు, అంటే మురికి నీళ్ళు వస్తున్నాయి. అలాగే టౌన్లో రకరకాల పింఛన్స్ కానివ్వండి, ఇండ్లు కానివ్వండి అని కూడా చెప్తున్నారు పింఛన్స్. ఇంకా మా పాలసీ కొత్త గవర్నమెంట్లో పాలసీ చాలు. ఇంకా అసెంబ్లీ 20 తర్వాత మొదలవుతుంది. తర్వాత పాలసీ కొత్త పాలసీ వస్తుంది. ఈ మేమైతే మేనిఫెస్టో పెట్టాము, మళ్ళీ మా ముఖ్యమంత్రి చెప్పారు, అవి కూడా ఇంప్లిమెంట్ టైం పడుతుంది. అసెంబ్లీ అయిపోయినాక ఇంప్లిమెంట్ అన్నీ కూడా రూల్స్ రెగ్యులేషన్ వస్తాయి మనకు.
Audio Jungle.